హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకునేటువంటి అద్భుతమైన మహనీయులు సజీవ సమాధి చెందినటువంటి వారు శ్రీ నిత్యానంద స్వామి అన్నమాట. అప్పల అప్పస్వామి నాయుడు, రుక్మిణి అమ్మ అనేటువంటి ఇద్దరు దంపతులకు స్వామివారు తిరువన్నామలై జిల్లాలోని కోయిల్పట్టి అనేటువంటి గ్రామంలో రెండు ఒకటి పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో కార్తీక శుద్ధ పంచమి రోజు ద్వితీయ సంతానంగా జన్మించారు. స్వామివారి అసలు పేరు రంగనాథ స్వామి. తర్వాత స్వామివారు నిత్యానంద స్వామిగా మార్చబడ్డారనమాట. వారి దీక్షానామము తన ఊరిలోనే ఎనిమిదవ క్లాస్ దాకా చదువుకొని తల్లి పూజ చేస్తూ ప్రాణాయామం చేస్తూ ఉంటే ఆ ప్రాణాయామం తనకు కూడా నేర్పించమని పట్టుబట్టడంతో తల్లిగారు వద్దు నాన్న అప్పుడే అంటూ తెలియచేశారనమాట. ఆ తర్వాత వారికి ఒకరోజు ఒక సిద్ధపురుషుడు కల్లో కనిపించి తల మీద చెయ్యి పెట్టి ప్రాణాయామం నేర్పి అదృశ్యమయ్యారు. అలాంటి అద్భుతమైనటువంటి వారు అన్నమాట వీరు. ఆ ప్రాణాయామాన్ని వీరు దీక్షగా కొనసాగిస్తూ విమలానందుని స్వామి అనేటువంటి వారి దగ్గర శిష్యరికం చేసి తన గురువుగారు పెట్టినటువంటి అనేక పరీక్షల్లో నెగ్గి పదిహేనవ ఏట తల్లిగారి అనుమతితో వీరు సన్యాసాశ్రమం స్వీకరించాలని ప్రయత్నం చేశారు. కొంతకాలానికి స్వామివారు సన్యాసాశ్రమం తీసుకోదలిచి తల్లి అనుమతి తీసుకొని మధురై చేరి మీనాక్షి సుందరేశ్వర్ల అనుగ్రహం పొంది తర్వాత దేశ సంచారం చేస్తూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి శ్రీశైల మహాక్షేత్రంలో సంగమేశ్వరంలో కొన్ని సంవత్సరాలు తీవ్ర సమాధి స్థితిలో తీవ్ర తపస్సు చేశారు. స్వామివారు ఎప్పుడు నిరంతరము ఏకాంత ప్రియులుగా ఉండేవారన్నమాట. స్వామివారు ఇలా తిరుగుతూ ఉన్నప్పుడు విమలానంద అనేటువంటి ఒక సద్గురువు దగ్గర స్వామివారిని పదిహేనవ ఏటే అనుమతి తీసుకుని సన్యాసం స్వీకరించిన తర్వాత రమణాశ్రమంలో కొన్ని రోజులు గడిపి తర్వాత మద్దికెరలో విమలానంద ఆశ్రమంలో చేరి స్వామివారికి అక్కడే అనన్యమైనటువంటి గురుసేవ చేస్తూ స్వామివారు అక్కడే స్వామివారి దగ్గర గీత రహస్యాలు, యోగ రహస్యాలు, ప్రాణాయామము ఇలాంటివన్నీ తన గురువుగారి దగ్గర అయినటువంటి విమలానందుని గారి దగ్గర నేర్చుకున్నారు. తర్వాత పదహారేళ్ళు అక్కడ ఉండి అనేక పరీక్షలు తట్టుకొని స్వామివారికి అనన్యంగా సేవ చేసి చిన్న స్వామిగా అక్కడ గుర్తింపు పొందారు. తర్వాత స్వామివారికి ఎందుకో విరక్తి వైరాగ్యాలు ఎక్కువైపోయి గురువు వదిలేసినటువంటి ధనుస్సాల ఆశ్రమాన్ని ఏకాంతవాసంగా చేసుకుంటూ తన తపస్సు తీవ్రతరం చేశారు. తర్వాత వనముల పొదలో నిర్మించినటువంటి చిన్నటువంటి ఆశ్రమానికి చేరారు. అక్కడ స్వామివారి యొక్క ఆధ్యాత్మిక ఉన్నత స్థితి చూసి అనేక మంది వారు శిష్యులుగా మారారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో బొల్లవరం అనే చోట విమలానందుని గారి దగ్గర నుంచి సన్యాస దీక్ష తీసుకున్న తర్వాత నిత్యానంద స్వామిగా పేరు మార్చుకున్నారు. తర్వాత స్వామివారు రెండు పదకొండు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది వికారి నామ సంవత్సరంలో కార్తీక శుద్ధ తదియ సోమవారం రోజు శవాసనంలో పడుకుని ప్రాణాయామాన్ని ప్రాణాన్ని సహస్రారానికి చేర్చి తన శిష్యుని త్వరగా సమాధి చేయమని శిష్యునికి తెలియజేసి శివ శివయ్య తన శిష్యుడైనటువంటి శివయ్య అనే వారిని ప్రోత్సహించి జీవసమాధి కట్టించారు. వైద్యులందరినీ పిలిపించి వైద్యం అందించారు, కానీ ఫలితం శూన్యం. ముప్పై ఒకటి పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అమావాస్య రోజు శిష్యులు, సోదరులు, ప్రముఖులు అందరూ కలిసి లింగనవాయకి బండిలో తీసుకుని వెళ్ళి స్వామివారిని జీవసమాధి చేశారు. ఇప్పటికీ చాలా చోట్ల స్వామివారి ఆరాధనోత్సవాలు కార్తీక అమావాస్య రోజు రెండు రోజుల పాటు ఘనంగా జరుగుతాయన్నమాట. ముప్పై సంవత్సరాలు అక్కడే జీవించిన తర్వాత వారు జీవసమాధి తీసుకున్నారు. వారి జీవసమాధి మీద ప్రతిష్ఠించినటువంటి శివలింగాన్ని స్వయంగా పరమశివుడే ఒక అఘోరా రూపంలో వచ్చి అలంపురంలో ఒక సాధువుకు అందచేయగా వారు తీసుకుని వచ్చి వీరి అధిష్టానం మీద ప్రతిష్ఠ చేశారనమాట. కార్తీక అమావాస్య వీరి పుణ్యతిథి. వీరి స్వామివారు హఠయోగి. వారికి ధనము అంటే ఏమిటో ఎప్పుడు తెలియదు. గొప్ప ఆధ్యాత్మిక స్థాయిలో ఉండి తీవ్ర సమాధి స్థితిలో ఉండి కన్నతల్లి వచ్చినా కూడా గుర్తుపట్టలేనటువంటి స్థితి వెళ్ళారనమాట. అంతటి స్థితి చేరుకున్నటువంటి అద్భుతమైన ఇది ఎక్కడుందంటే కర్నూలు నుంచి అలంపూర్ వెళ్ళే దారిలో ఉండవల్లి నుంచి లింగాయవాయి అనేటువంటి గ్రామం చేర్చుకు చేరవచ్చు. ఆశ్రమంలో ఉండేందుకు వసతి ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతమైనటువంటి స్థలము. శ్రీ నిత్యానంద స్వామి ఆశ్రమము, లింగనవాయి గ్రామము, ఉండవల్లి మండలము, జోగులాంబ గద్వాల్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం అన్నమాట. కర్నూలు నుంచి ఉండవల్లి మీదుగా లింగానవాయి లింగానవాయి వెళ్ళవచ్చు. ఇక్కడ సుప్రసిద్ధమైనటువంటి అలంపురం ఆస్ క్షేత్రానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతం అన్నమాట. కర్నూలు అనంపురం వెళ్ళే దారిలో కర్నూలు నుంచి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కర్నూలు ఆ ప్రాంతం వారందరూ ఈ ఆశ్రమాన్ని తప్పకుండా దర్శించుకుని ధ్యానానికి సాధనకి చాలా అద్భుతమైన ప్రాంతం అన్నమాట. కార్తీక అమావాస్య రోజు ప్రతి కార్తీక మాసంలో అమావాస్య రోజు అక్కడ అన్నదానం జరుగుతుంది. రెండు రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. ముందు రోజు భజన కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతాయి అన్నమాట. రాత్రంతా జరుగుతూనే ఉంటాయి. తర్వాత పక్క రోజు అన్న సంతర్పణ ఉంటుంది, అన్నదానం కూడా చేస్తారు. ఇలాంటి అద్భుతమైనటువంటి మహనీయుడిది. చివరి నేను ఆశ్రమం అడ్రస్ కూడా ఒకసారి పెడతాను, అందరూ తప్పకుండా దర్శించుకుని, జీవ సమాధి కాబట్టి చాలా పవిత్రమైనటువంటిది, అందరూ తప్పక దర్శించుకుంటారని. రేపు ఇంకొక అద్భుతమైన మహనీయుడి జీవిత చరిత్ర మళ్ళా మీ ముందుకు కలుస్తాను. హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు. ఇప్పుడు మనం చూస్తుంది స్వామివారి సమాధి మందిరం అన్నమాట. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది స్వామివారి ఫోటో.
స్వామివారు జీవ సమాధి చెందింది ముప్పై పదకొండు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదో సంవత్సరం కార్తీక మాసంలో. స్వామివారి ఆశ్రమంలో పైన కొంతమంది మహాత్ముల యొక్క ఫోటోలు అన్నమాట. తర్వాత స్వామివారి ఆశ్రమం చాలా విశాల ప్రాంగణము, దానిలో ఉండేటువంటి శివలింగం ఇది. ఇది స్వామివారి సజీవ సమాధి చెందినటువంటి ప్రాంతం.